అప్పటికి 72 సంఘాలు కట్టాను. నా పక్కన తిరిగిన వాళ్ళకి తెలుసు. అప్పటికి 72 ప్రాంతాల్లో సేవ జరుగుతుంది. అనేక ప్రాంతాల నుంచి వాళ్ళు వస్తున్నారు. మేము మధ్య మధ్యలో వెళ్ళే వాళ్ళం. మీరు చెప్తే నమ్మరు, అందరు అబద్ధం అనుకోవచ్చు. ఒకవేళ నా పక్కన తిరిగిన వాళ్ళకి మాత్రమే తెలుసు. రోజుకు దాదాపు మూడు నాలుగు ప్రార్థనలు పెట్టిన సందర్భాలు ఉన్నాయి. రోజు మూడు నాలుగు ప్రార్థనలు పెట్టిన సందర్భం, రోజుకి, వారానికి కాదండి, ఆదివారం కాదు, రోజు మూడు నాలుగు ప్రార్థనలు పెట్టిన సందర్భాలు ఉన్నాయి. అనేక ప్రాంతాలు వెళ్ళే వాళ్ళం. ఈ ఆదివారం ప్రార్థన ఇక్కడ 10ంటికి స్టార్ట్ చేస్తే, 9:30కి స్టార్ట్ చేస్తే సాయంత్రం 4 అయ్యేది. అప్పుడు భోజనాలు లేవు, ఏమీ లేవు, పెట్టే స్తోమత కూడా మాకు లేదు. వాళ్ళే తలా 1 రూపాయి వేసుకొని ఉప్మా రవ్వ తీసుకొచ్చేవాళ్ళు. అమ్మగారితో చెప్పి ఇక్కడ వండించేవాళ్ళు. వండినటువంటి వాటిలో కొంచెం మిగిలితే మాకు తలా ఇంత పెడితే తినేవాళ్ళం. అట్లా చేసుకుంటూ 72 సంఘాలు కట్టాం. ఎప్పుడైతే వైరల్ ఫీవర్ వచ్చిందో నడుములు పడిపోయినాయి. నడుములు పడిపోయిన తర్వాత, నడుములు కంచి కిందికి పడిపోయిన తర్వాత చాలా భయంకరంగా నేను ఇబ్బంది పడుతున్నాను. ఒకటికి వెళ్ళలేక, రెండుకి వెళ్ళలేక చాలా ఇబ్బంది పడుతున్నాను. హాస్పిటల్ వేస్తే మా అత్తగారు చెప్తే ఎవరు రాలేదు. నాకంటూ ఎవరు లేరు, నాకంటూ ఎవరు లేరు. అంటే ఉన్నారు, చాలా మంది ఉన్నారు. అంటారు కదా, తలంత బలగం ఉంది కానీ తలకపోసుకునే దిక్కు లేదు అన్నట్టుగా చాలా మంది ఉన్నారు. కానీ ఎవరు నన్ను పట్టించుకునే వాళ్ళు లేరు. మా అత్తగారి తరపున చాలా మంది ఉన్నారు. కానీ మేము దేవుణ్ణి నమ్ముకున్నాం అనే ఉద్దేశంతో, ఉద్యోగాన్ని రాజీనామా చేసిన ఉద్దేశంతో మా అత్తగారు మమ్మల్ని చచ్చిపోయిన వాళ్ళ కింద లెక్కేశారు. ఎవరు రావట్లేదు. ఉన్న వాళ్ళని సంతకం పెట్టమంటే ఎవరు పెట్టనన్నారు. సర్లే అని చెప్పేసి నా భార్య సంతకం పెట్టేసి, నా భార్య దగ్గరుండి ఆపరేషన్ చేసింది. కొంతమందిని మాత్రం సహకరించారు. మిగతా వాళ్ళ పని ఏం చేశారంటే, అయ్యగారికి ఆపరేషన్ అయింది, 103 కుట్లు పడ్డాయి ఎన్నుపూసకి, కనుక అయ్యగారు లేచి సేవ చేయడం కష్టం, ఈ సంఘాలన్నీ మనమే తలా ఆయన ఇది చేసుకుందాం అన్నట్టుగా, ఆ సంఘం నీది, ఈ సంఘం నీది, ఇటు పక్క నువ్వు చూసుకో, ఇటు పక్క నేను చూసుకుంటా అని చెప్పి సంఘాన్ని అంతా చింగమంగం చేసి వాళ్ళ వాళ్ళ చెప్పు చేతలకు తీసుకొచ్చుకున్నారు. నేను ఆ సంఘాన్ని ఎలా చూసేవాడిని అంటే, నా భార్య పిల్లలనేమో దూరం పెట్టేవాళ్ళని, నా సంఘాన్ని బాగా ప్రేమించేవాడిని. నా బిడ్డలు, నా తమ్ముళ్ళు, నా అన్నయ్యలు, వీళ్ళు నా కుడి భుజం, ఎడమ భుజం అని ప్రేమించేవాళ్ళు. అటువంటి వాళ్ళు ఏం చేశారంటే, వాళ్ళు సంఘాన్ని ఆక్రమించుకున్నారు. అందులో కొంతమంది నమ్మకం ఉన్న వాళ్ళు, అయ్యగారు పలానా ఆయన నువ్వు నమ్ముతున్నావు కానీ ఆయన నా గురించి ఇట్లని, ఈ సంఘాన్ని నేను చూసుకుంటా, మేము ప్రార్థన మేము పెడతాం కానీ అయ్యగారి దగ్గరికి పోవద్దు, ఇక నుంచి మేము ప్రార్థన పెడతాం, మా దగ్గరకు వస్తారా అని అడిగారా ఏంటి అంటే, లేదమ్మా నమ్మకం ఉంటారు కమ్మా అంటే, లేదండి నన్ను అడిగారని ఇద్దరు ముగ్గురు చెప్పినప్పుడు నాకు అర్థమైంది. ఈ 72 సంఘాలు అన్ని గుంజుకున్నారు. కొంతమంది అయితే అయ్యగారు బాగుపడి ఆయన వచ్చా అని చెప్పి కొంతమంది రావడం మానేశారు. ఆ తర్వాత నేను బెడ్ సిక్ అయిపోయిన తర్వాత 2013లో ఆపరేషన్ అయింది, చాలా ఇబ్బంది పడ్డాను. 2015 సంవత్సరంలో మరలా నేను 2015 సంవత్సరంలో లేచి పరిచర్య చేస్తున్నాను. 2016 సంవత్సరంలో ఈ బయటికి వెళ్ళి సంఘాన్ని గుంజుకున్నటువంటి వాళ్ళు కాకుండా కొంతమంది నమ్మకంగా ఉన్నట్టుగా నటిస్తున్నటువంటి వారి దగ్గర ఉండి ఏం చేశారంటే, నేను మంచోడిని కాదు, నేను చెడ్డోడిని అన్నట్లుగా నేను నా మీద బ్యాడ్ రూమర్ తీసుకొచ్చేసి నన్ను కొంచెం ఇబ్బందికరమైన మాటలు మాట్లాడి, ఎందుకంటే వాళ్ళు చెప్తే అందరూ నమ్ముతాం, మేము చెప్తే అందరూ నమ్ముతారు, ఎందుకంటే పాస్టర్ గారికి దగ్గర మేము నమ్మకంగా ఉన్నాం అన్నట్టుగా నమ్మకంగా ఉన్నటువంటి వాళ్ళు నా దగ్గర బ్యాడ్ రూమర్ తీసుకొచ్చేసి, అయ్యగారికి ఖమ్మంలో 4 అపార్ట్మెంట్స్ ఉన్నాయి, 5-6 కార్లు ఉన్నాయి, 10-10 లక్షల రూపాయలు టర్న్ ఓవర్ చేస్తాడు, చాలా డబ్బులు ఉన్నాయని చెప్పేసి చాలా చాలా ఇంకా బ్యాడ్గా కూడా నా మీద ఇచ్చేసి ఆ రూమర్ తీసుకొచ్చేసి నన్ను చాలా ఇబ్బందులు పాలు చేశారు, చాలా ఇబ్బందులు పాలు చేశారు. అలా అటువంటి టైంలో కూడా దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తే దేవుడు ఒకటే మాట అన్నాడు. నేను మాట్లాడదాం అనుకున్నాను, నా భార్య మాట్లాడగలదు, నాకన్నా ఎక్కువ నా భార్య మాట్లాడగలదు, పాయింట్ వైజ్గా మాట్లాడుతుంది. మాట్లాడదాం అనుకుంటే దేవుడు ఒకటే మాట అన్నాడు అంటే, నువ్వు మాట్లాడితే నేను ఊరుకుంటాను, నువ్వు మౌనంగా ఉంటే నేను చూసుకుంటాను అన్నాడు దేవుడు. మరి దేవుడు చూసుకుంటాను అన్నప్పుడు యుద్ధం యెహోవాదైనప్పుడు నాకెందుకు అని చెప్పేసి, పని దేవుడిది కదా, నేను వాడిని చూసి వీడిని చూసి సేవకు రాలేదు కదా, మౌనంగా ఉన్నాను. దేవుడు ఎవరైతే నన్ను తప్పుడోడని ఇబ్బంది పెట్టారో అందరు శిక్ష అనుభవిస్తూ వచ్చారు. ఎందుకంటే బైబిల్ రాయబడింది కదా, నా దాసును ముట్టిన వాడు నా కనుగుడ్డును ముట్టినట్టని. కనుక ఇబ్బందులు పడడం ప్రారంభించారు. తర్వాత వాళ్ళే వచ్చి తప్పు తెలుసుకుని కొంతమంది అయ్యా మా తప్పు అయిందని అన్న వాళ్ళు ఉన్నారు. కొంతమంది ఏమో దొంగోడికి తేలు కుట్టింది అన్నట్టుగా చాటుగా ఎక్కడ ఉండి బాధపడినటువంటి వాళ్ళు ఉన్నారు. కానీ పిలిచిన వాడు మాత్రం నమ్మదగిన వాడు. అటువంటి టైంలో నేను ఆ సేవలో కొనసాగుతున్నాను. ఆత్మీయ నాయకులకు వెళ్ళి నా బాధ అంతా చెప్పుకుంటున్నాను. ఆత్మీయ నాయకులు కూడా నన్ను నమ్మే పరిస్థితుల్లో లేరు, నన్ను నమ్మలేదు, నన్ను నమ్మలేదు. ఎందుకు నమ్మలేదని చెప్తూ ఉన్నానంటే, ఎవరైతే నా మీద సంఘంలో నా మీద వ్యతిరేకంగా లేచాడో ఆ ఆత్మీయ నాయకుడు ముందే కొట్టడానికి వస్తే, ఏయ్ ఎందుకు అయ్యగారిని కొడుతున్నావు అని అనకుండా సైలెంట్గా చూస్తున్నాడు. అర్థమైపోయింది నాకు ఏంటంటే ఈ ఆత్మీయ నాయకుడు కూడా ఆయన పక్షాన ఉన్నాడు అనుకున్నాను. ప్రభువా ఏంటి నాయన అని చెప్పేసి దేవునికి అప్పచెప్పాను. ఎవరు చెప్పకుండా మౌనంగా ఉన్నాను. కొంతకాలం తర్వాత ఆయన ఏం చేసేవాడు కాదు కానీ వినేవాడు. అయ్యా ఇలా జరుగుతుంది ఇలా జరుగుతుంది, సామేలు దేవుడు చూసుకుంటాడులే, దేవుడు చూసుకుంటాడులే అనేవారు.